విటిలిగో మోడల్ ఇది ఏదైతే ఉందో ఇది ఒక ఆటో ఇమ్యూన్ డిసార్డర్. ఇదేంటంటే సెల్ఫ్ సెల్సే మెలనోసైట్స్, అంటే వీటి నుంచి పిగ్మెంట్ అనేవి ప్రొడ్యూస్ అవుతాయి. మన స్కిన్ టోన్ కానీ లేదంటే మన హెయిర్ కలర్కి కానీ వీటి నుంచే మనకి ప్రొడ్యూస్ అనేవి అవుతాయి. సో ఈ సెల్ఫ్ సెల్స్ ఏవైతే ఉన్నాయో అవి డిస్ట్రక్ట్ అవ్వడం వల్ల మన కలర్ అనేది ప్రొడ్యూస్ కాదు. సో దానివల్ల వైట్ కలర్ ప్యాచెస్ లాగా ఫామ్ అవుతుంది. ఎగ్జాంపుల్ ఇగో ఇట్లాంటి స్కిన్ కండిషన్స్ ఉన్నవి, అందుకనే ఇలాంటి వైట్ అన్నీ ఫామ్ అవుతాయి, వైట్ ప్యాచెస్ లాగా ఫామ్ అవుతాయి. సో ఏంటంటే ఇది ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ కాదు. చాలామందికి మిత్ ఏమని ఉంటుందంటే ఇది ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అవుతుందని చాలామంది అవాయిడ్ చేస్తారు. కానీ అలాంటి ఇదేమీ ఎవరికి కూడా స్ప్రెడ్ కాదు. ఇట్స్ ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ కాదు కాబట్టి ఎవరిని దూరం పెట్టాల్సిన పని లేదు. ఇది యాక్చువల్లీ ట్రీట్మెంట్ కూడా ఉంది. సో ఎప్పుడైనా ఇవి చూసినప్పుడు ఇమీడియట్ డాక్టర్ని కలవడం మంచిది. అండ్ ఇది వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ హెరిడిటరీ అని చెప్పలేను, కానీ మ్యాక్సిమం కేసెస్ వచ్చేసి హెరిడిటరీ.
మెయిన్గా ఇది ఎప్పుడు ట్రిగ్గర్ అవుతుంది అంటే మనకి ఎప్పుడైనా బర్న్స్ వచ్చినప్పుడు ఆ బర్న్స్ నుంచి హీలో హీలింగ్ ప్రొసీజర్లో ఈ ప్రో ఈ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవ్వచ్చు. మెయిన్గా ఫ్యామిలీ హిస్టరీలో, అంటే మన ఫ్యామిలీ హిస్టరీలో కానీ ఎవరికన్నా ఉండుంటే అది మ్యాక్స్ ఫ్యామిలీ హిస్టరీ ఉన్న నెక్స్ట్ జనరేషన్ లేదా మన జనరేషన్కి వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఇది మెయిన్గా కట్స్ కానీ లీజన్స్ కానీ అప్పుడు అయినప్పుడు హీలింగ్ ప్రొసీజర్లో మెలనిన్ పిగ్మెంట్ అనేది ప్రొడ్యూస్ అయ్యి నార్మల్గా కావాలి. కాకపోతే ఈ ఈ సెల్స్ అనేది ఎప్పుడైతే యాక్టివేట్ అవుతుందో మన ఓన్ సెల్స్ డిస్ట్రాయ్ చేస్తుంది, ఆటో ఇమ్యూన్ డిజార్డర్ కాబట్టి. దానివల్ల ఈ పిగ్మెంటేషన్ అనేది లాస్ అయిపోద్ది, వైట్ ఇట్లా ప్యాచెస్ లాగా కనిపిస్తుంది. దీనికి ట్రీట్మెంట్ అనేది ఫోటోథెరపీ అనే ట్రీట్మెంట్ ఉంది. ఆ ట్రీట్మెంట్ చేస్తే ఇది తగ్గిపోద్ది.